నమస్కారం అండి, మీ అందరికీ jeevitham sukhamayam ఛానల్కి స్వాగతం. మీరు గనక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ఇప్పటి వరకు మనం 21 అధ్యాయాలు సంపూర్తి చేశాము. ఇది 22వ రోజు అధ్యాయము. సో వీడియోలోకి వెళ్దాం. 22వ అధ్యాయము, పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతమును చేయుట. మరలా అత్రి మహాముని అగస్త్యునికిట్లు చెప్పవలెను. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్లి శ్రీమన్నారాయణ షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారము చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానమునర్చి తన గృహమునకేగెను. అట్టి సమయంలో విష్ణు భక్తుడు ఒక వృద్ధుడు బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాల ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారింపకు, నీవు వెంటనే చెల్లాచెదురైన నీ సైన్యమును కూడా తీసుకుని యుద్ధ సన్నిధుడవై నీ శత్రురాజ్యులపై పోరు సల్పుము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యమయ్యాడు. ఇతనెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నిధుడై శత్రురాజ్యాలతో ఘోరముగా పోరాడాను. దెబ్బతిన్న క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము దాటికి శత్రురాజ్యము సైన్యము నిలువలేకపోయాను. అదియునుగాక శ్రీమన్నారాయణ పురంజయుని విజయానికి అన్ని విధములా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణుని మహిమయే కదా. ఈ యుద్ధంలో కాంబోజాది భూపాలురు ఓడిపోయి పురంజయుని రక్షింపుము రక్షింపుము అని కేకలు వేయుచూ పారిపోయారు. పురంజయుడు విజయం పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను. శ్రీమన్నారాయణ కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగున విషము త్రాగినను అమృతమే అగును. ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైనది కదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువులు మిత్రులగురు. అధర్మం ధర్మముగా మారును. దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమును. త్రాడు పామే కరుచును. కార్తీక మాసం అంతయు నది స్నానమరచి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులు పటాపంచలవును, అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమాచరించిన వారికి ఏ జాతి వారికైనను పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మ ఎత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులంలో సమానము. వేదాధ్యయనము మొనర్చి దేవభక్తి కలవాడే కార్తీక వ్రతము అనుష్ఠాన పరుడై వైష్ణవోత్తముని హృదయ పద్మమున భగవంతుడగును. సంసార సాగరం ఉద్ధరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదములతో నిమిత్తము లేదు. విష్ణుభక్తి ప్రభావం వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహామునులకు మరెందరికో రాజాదిరాజులకు కూడా విష్ణుభక్తిచే ముక్తి నొందిరి. శ్రీహరి భక్తవత్సలుడు, సదా పుణ్యాత్ములను కంటికి రెప్పలా కాపాడుచున్నాను. ఎవరికైనాను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించి అయినను మరి ఏ కారణము చేత అయినను దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చు. శ్రీహరి భక్తులకు అన్యోన్య సంబంధికులు. అందువల్ల లోకపోషకుడు భక్తరక్షకుడు అయిన ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపద నొసంగి కాపాడుచుండెను. శ్రీమన్నారాయణుడు సర్వంతర్యామి, 1000 సూర్య భగవానుల తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నిరయాక్షుడు, 14 లోకములను తన కుక్షియందుయే కాపాడుచుండి ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువుకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతము భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారింట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలుగుండెను. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడును. కార్తీక మాసంలో శుచి పురాణపఠనం చేసినచో పితృదేవతలు సంతసించెదరు, వారి వంశమంతయు తరింతును. ఇది ముమ్మాటికి నిజము. ద్వాదశ అధ్యాయము 22వ రోజు పారాయణ సమాప్తం. విన్నారు కదండి 22వ రోజు పారాయణ. రేపు మళ్ళీ 23వ రోజు పారాయణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.